అందరికీ నమస్కారం. Welcome to Jahnavi home style cooking. Karthika Puranam 13వ అధ్యాయం. కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణునికి కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు తగు ఖర్చు అంతయు భరింప శక్యము కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసినప్పటికీ, ఎంతటి చెడ్డ పనులు చేసినప్పటికీ, ఎంతటి వ్యభిచారం చేసి ఉన్నను ఆ పాపాలన్నీ పోయి ఎన్నో నూతులు తటాకాలు త్రవ్వించినప్పుడు కలిగిన పుణ్యం కలుగుతుంది. ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువల్ల వచ్చు ఫలితము అందుకు ఎందుకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడు అగును. ఇందుకు ఒక ఇతిహాసం కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపరయుగములో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడు అను ఒక రాజు ఉండెను. అతనికి రూపవతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడి భార్యతో అరణ్యమునకు పోయి ధనహీనుడై నర్మదా నది తీరంలో పర్ణశాల నిర్మించుకొని కందమూలాలు ఫలాలను తింటూ కాలం గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుకుంటూ ఉండిరి. క్షత్రియ వంశం అందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగా లేనప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమె చూచేవారులకు కన్నుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను.
ఒకరోజు వానప్రస్థుడు అనే వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూసి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకు ఇచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరెను. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. నా కష్టాలు తొలగుటకు గాను నాకు కొంత ధనం ఇచ్చిన ఎడల నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినా లేకపోవుటచే బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని గూర్చి ఘోర తపం చేసెను. కుబేరుణ్ణి మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులను ఇద్దరినీ అత్తవారింటికి పంపెను. అలా మునికుమారుడు భార్యను వెంట పెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులను నమస్కరించి అంతా వదంతమును జరిగిన వృత్తాంతమును చెప్పి భార్యతో సుఖం అనుభవించుచూ ఉండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచూ భార్యతో సుఖంగా ఉండెను. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చు అన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండిరి. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నది తీరమునందు నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చుచూ దారిలో ఉన్న సువీరుణ్ణి కలుసుకొని, ఓయి, నీవెవ్వడు? నీ ముఖవర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవు ఈ అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించుటకు కారణమేంటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశమును ఏలే సువీరుడు అనే రాజును. నా రాజ్యము శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతంగా ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమేదీ లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అలానే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనయ్యి అందువలన ఈ కారడవిలో సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి నా వద్ద కొంత ధనం పుచ్చుకుంటిని. తన వద్ద కొంత ధనం పుచ్చుకుంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మసూక్ష్మము ఆలోచించక కన్యను అమ్ముకొంటివి. కన్యా విక్రయం మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించడం అసిప్రతము అను నరకం అనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవునికి పితృదేవతా ప్రీత్యర్థం ఏ వ్రతము చేసినా వారు నశింతురు. అదియుగాక కన్యా విక్రయము చేసిన వారు పితృదేవతలు పుత్రసంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చి కొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయేగాక అతడు మహానరకం అనుభవించును. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి ఇచ్చి కన్యాదానం చేయుము. అలా చేసిన ఎడల గంగా స్నానం ఒనరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయేగాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితోపదేశం చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దానధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండా భార్యాబిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తరువాత వచ్చే ఏదో మోక్షము కొరకు ప్రస్తుతం ఉన్న అవకాశాలను చేతులారా జారవిడవమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకములో రాణింపగలవారు. ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమయ్యున్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖములు. కావున నా రెండవ కుమార్తెను కూడా నేనెవడడిగినంత ధనం ఇస్తారో వారికే ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని దినాలకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకొని పోయి యమలోకములో ఆసిప్రతము అను నరకభాగమున పడవేసి అనేక విధాలుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకువచ్చిరి. అప్పుడు శృతకీర్తి నేనెరుగునంత వరకును ఇతరులకు ఉపకారం చేసి దానధర్మాలు యజ్ఞయాగాదులు చేసి ఉన్నాను. నాకు ఈ దుర్గతి ఎలా కలిగెను అని, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతటినీ సమానంగా చూచుచుందువు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తోడ్కొని వచ్చుటకు కారణమేంటి? సెలవివ్వండి అని ప్రాధేయపడెను. అప్పుడు యమధర్మరాజు శృతకీర్తిని కాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవి. నీవు ఎటువంటి దురాచారము కాని చేసి ఉండలేదు. అయినని ఏమి? నీ వంశీయుడు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనము కోసం అమ్ముకొనెను. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఎవరున్నా వారెంతటి పుణ్యాత్ములైనా నరకం అనుభవించుటయేగాక నీచ జన్మ లేవనెత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవైనను ధర్మాత్ముడవైనను నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరియొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అక్కడకు పోయి ఆ కన్యను వేద పండితుడకు శీలవంతునకు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అలా చేసిన ఎడల నీవు నీ పూర్వీకులు సువీరుడు నీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు వెళ్ళెదరు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోధనకు వివాహము ఒనర్చినను కన్యాదాన ఫలం అబ్బును. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను తెలిపినట్లు చేసి వచ్చిన ఆ ధర్మకార్యముల వలన నీ పితృగణము తరింతురు. పోయి రమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా తీరమున ఒక పర్ణకుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో విషయం మొత్తం వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవముగా వివాహము చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములో నన్ను పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయములలో వారికి మాట సాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్షభూని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యమును పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకు వెళ్ళెను. త్రయోదశమాధ్యాయం 13వ రోజు పారాయణ సమాప్తం.